ఐదే 5 నిమిషాలతో రెడీ అయిపోయే ఉప్మాకి ఇంకొక 5 నిమిషాలు కేటాయించి టేస్టీగా టమోటా బాత్ అయితే ఈరోజు చేసుకుందాము. పైన నెయ్యి వేసుకొని దానికి పల్లీలు చట్నీ వేసుకొని తింటే అలా స్మూత్గా వెళ్ళిపోయే ఉప్మాని ఈరోజు నేను మీకు చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా అండి, త్వరగా అయిపోయే ఉప్మాకి ఇంకొక 5 నిమిషాలు జత చేస్తే టేస్టీ ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. ముందుగా అయితే బొంబాయి రవ్వ అనేది తీసుకోవాలండి. మనకి ఎంత కావాలో అంతైతే బొంబాయి రవ్వ తీసుకోవాలి. దానికి బారుగా కట్ చేసుకున్న ఒక్క ఉల్లిపాయనైతే తీసుకోవాలి. కొంచెం కరివేపాకు, అలానే మనకి కొద్దిగా అల్లం ఫ్లేవర్ సూపర్గా ఉండిద్దండి అసలు. మనకి ఎన్ని జీడిపప్పులు కావాలో అన్ని జీడిపప్పులు అనమాట, అన్లిమిటెడ్. మీ ఉప్మాకు తగ్గట్టుగా ఒక టమోటాని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. నేను ఒకటే తీసుకున్నాను కొద్దిగా ఉప్మా అని. నూనె, నెయ్యి అయితే ఇంకా బాగుండిద్ది. ఇవేనండి ఉప్మా చేయటానికి. అలానే మనకి మెయిన్ తాలింపు దినుసులు అనమాట. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో కొంచెం వేడైన తర్వాత ఈ ఉప్మా రవ్వ అనేది బాగా పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడే ఆ అరోమా మనకు తెలిసిద్దండి. అప్పుడు మనం తీసేసి ఒక పక్కనైతే పెట్టుకోవాలి. దాంట్లోనే మనమైతే ఇప్పుడు పూర్తిగా నెయ్యితోనైనా చేసుకోవచ్చు, నూనెతో కూడా చేసుకోవచ్చు. నెయ్యితో అయితే టేస్ట్ బాగుండిద్దండి. సో దాంట్లోకి మనం కావాల్సినంత నూనె, నేను నూనె నెయ్యి రెండు కలిపి చేశాను. మళ్ళీ మనం దీన్ని సాంబార్తో తిన్నా కానీ చాలా బాగుండిద్దండి. ముందైతే మనకి ఎన్ని జీడిపప్పులు కావాలో అన్ని జీడిపప్పులు తీసుకొని లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని వీటినైతే పక్కన పెట్టుకోవాలండి. మనము ఉప్మా స్పూన్తో తింటుంటే ఆ జీడి పలుకులు అలానే ఆ అల్లం ముక్కలు తగులుతుంటే టేస్ట్ చాలా బాగుండిద్దండి. ఈ ఉప్మాని మేము చాలా ఇష్టంగా తింటాము. ఇది కర్ణాటక స్పెషల్ కూడా. ఇది చాలా రకాలుగా పిలుస్తారు. మేమైతే టమాటా బాత్ అని పిలుస్తాము. సో ఉప్మాని మనకి ఏదైతే సుజీ అంటారు కదా, కొంతమంది సుజీ అంటారు, కొంతమంది తెల్ల నూక అంటారు, కొంతమంది బొంబాయి నూక అంటారు. సో అదండి. ఇప్పుడైతే నెయ్యి నూనె వేసాను కాబట్టి మనం తాలింపు దినుసులు వేసుకొని దినుసులు కొంచెం మాడకుండా లైట్ కలర్ వచ్చేంత వరకు మనమైతే దినుసుల్ని వేయించుకుంటాము. ఆల్రెడీ ఇది అందరికీ తెలిసిందేనండి, మన లేడీస్ రోజు చేస్తూనే ఉంటాము. వీక్లీ 2 to 3 times ఉప్మాని చేసుకుంటూనే ఉంటాము. ఇప్పుడు కొంచెం కట్ చేసి పెట్టుకున్న మనము అల్లం కూడా వేసుకోవాలి. అల్లం కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇక్కడ మరీ వేయించుకోకూడదు ఉల్లిపాయలు, సో లైట్గా వేయించుకుంటే సరిపోయిద్ది, మనకు తెలిసింది కదా. పచ్చిమిరపకాయ ఉంటే పచ్చిమిరపకాయ కూడా ఇప్పుడు వేసుకోవచ్చు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు.
సో కొత్తిమీర నా దగ్గర లేదని నేను వేయట్లేదు, కొత్తిమీర కూడా చాలా బాగుండిద్ది. మూత పెట్టి కొంచెం ఉల్లిపాయలు అయితే మగ్గిందాకా ఉంచుకున్నాము. దీంట్లో ఇంకా ఫ్లేవర్ కోసం కరివేపాకు అండి, కంపల్సరీగా ఉప్మాలో కరివేపాకు వేస్తే బాగుండిద్ది. కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఈరోజు నేను ఈ ఉప్మా ఎందుకు చేస్తున్నా అంటే నాకు వచ్చినట్లుగా నేను చేశానండి, నాకు ఇష్టమైందనమాట ఉప్మా. సో చాలామంది చేస్తూనే ఉంటారు, నా స్టైల్లోనైతే నేను మీకు చేసి చూపిద్దామని ఈరోజైతే ఈ ఉప్మా చేస్తున్నాను. టమాటోలు కూడా వేసి టమాటోలు కొంచెం మగ్గాలండి, మెత్తగా అవ్వాలి. దానికోసం అనేసి నేను కొంచెం ఉప్పు వేసాను, అలానే కొంచెం పసుపు కూడా వేసుకొని మూత పెట్టుకొని ఈ టమోటాలు అనేది చక్కగా మగ్గేంత వరకు ఉంచుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఉప్పు వేసాం కదా, ఉప్పు వేసినప్పుడు మెత్తబడిపోతాయి అండి, ఊరకనే మెత్తబడిపోతాయి. మూత పెడితే ఆవిరికి మెత్తబడిపోతాయి. చూసారు కదా, ఒకసారి బాగా కలుపుకొని ఇక్కడైతే మనము నీళ్ళు వేసుకోవాలండి. నేను ఒకదానికి నేను ఒకటిలో ముప్పావు తీసుకున్నానండి, దానికి నేను 3 వేసుకున్నాను. మామూలుగా అయితే ఒకదానికి 2.5 పోసుకోవాలి, ఎందుకంటే కొంచెం లూజు లూజుగా ఉంటేనే బాగుండిద్ది, ఇది గట్టిగా ఉంటే బాగోదు కాబట్టి. అంటే బాగుండిద్దో బాగోదో మాకు తెలియదు కానీ మేము అలా చేసుకోమండి, కొంచెం జారు జారుగానే చేసుకుంటేనే స్మూత్గా నోట్లోకి వెళ్ళిపోయింది అనమాట. ఇప్పుడు కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఇందాక జీడిపప్పులు వేసాను కదా, జీడిపప్పులు ఉప్మా మొత్తం అయిపోయిన తర్వాత కూడా వేసుకోవచ్చు. నాకు మొత్తం కలిసిపోద్దని అలా వేసాను, లేదంటే ఉప్మా మొత్తం మనం ప్లేట్లో వేసుకున్న తర్వాత కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ మనము వాటర్ వేసాం కదా, నేను 3.5 వేసానండి, ఎందుకంటే నేను తీసుకున్న 30 కదా. సో 3.5 వేసాం. మనకి ఎక్కువ అయ్యిద్ది, కొంచెం లూజ్ లూజ్గా ఉండిద్ది, అలా స్మూత్గా అయితే ఉండిద్ది. ఇంకా కొంతమంది ఇంకా కూడా నీళ్ళు పోసుకుంటారండి, ఒకటికి 3 పోస్తారు. సో అలా కూడా పోసుకోవచ్చు. ఏదైనా కానీ దీన్ని కొంచెం లూజ్గా చేసుకుంటే బాగుండిద్ది మాకు, అందుకే మేము లూజ్గా చేసుకొని తింటాము. కొంతమంది గట్టిగా కూడా చేసుకొని తింటారు. మొత్తానికి ఒక 5 మినిట్స్కి మనకు తెలిసిందే కదా, ఉప్మా చాలా త్వరగా ఉడికిపోయిద్ది. దాంట్లో నూక ఉప్మా అయితే ఇంకా ఫాస్ట్గా ఉడికిపోయిద్ది. సో మొత్తానికైతే కలిపి ఇక్కడ కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసేసుకోవచ్చండి, నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు. సో ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇది సాంబార్లో తినొచ్చు, పల్లీల చట్నీలో తినొచ్చు, టేస్ట్ చాలా బాగుండిద్దండి. మేము ఎక్కువ చేసుకొని తింటూ ఉంటాము, సూపర్గా ఉండిద్దండి. మీకు ఇది కూడా మీకు నచ్చుతుందంటే తప్పకుండా కామెంట్స్లో తెలపండి.